Hello hi friends, నమస్తే అండి. చూడండి, ఇక్కడ వచ్చేసి గుడి ఉంది కదా, పోలేరమ్మ గుడి. అలాగే ఇక్కడంతా చెరువు, వాటర్ అయితే ఏమీ లేవు, ఇంకిపోయి ఉన్నాయి. ఇక్కడ అన్ని చెట్లు, ఇక్కడ రెండు చింత చెట్లు, వేప చెట్లు అన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. కరెంటు చెట్లు వేస్తున్నారు. అలాగే చూస్తూ ఉండండి. చూడండి, అక్కడ వచ్చి పోలేరమ్మ గుడి చూస్తున్నారు కదా. నేను వీడియో తీసాను కదా, అక్కడ నుంచి అలా నడుచుకుంటూ ఇక్కడికైతే దిగి వచ్చేసాను. నా చేలోకైతే వచ్చేసాము. వచ్చేసి తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నానంటే పప్పులో వేసుకోవడానికి ఆకుకూర ఉంది. ఆకుకూర అయితే నేను కట్ చేసి తీసేసుకుంటున్నాను. టౌన్లో ఉండే వాళ్ళైతే ఆకుకూరలు కొనుక్కొని డబ్బులు పెట్టి తీసుకొని చేసుకుంటారు కదా కర్రీలు అయితే. చూడండి, మా సంపంగి తోటలో ఆకుకూర చూస్తున్నారు కదా. ఈ ఆకుకూర వచ్చేసి చాలా మంచిది. చూడండి, ఇలా అయితే ఆకు మొత్తం తుంపేసుకున్నాను. నేనైతే ఇలా ఆకు మొత్తం తుంపేసుకున్నాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. చూడండి, చాలా బాగుంటుంది కదా పచ్చని తోటలో, అలాగే సంపంగి పువ్వులు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.